మానసం. ఆజ్ఞాప్తో యువతీ జనశ్చ సతతం సంగీతిమాశ్చేచ్ఛదా వస్థానం ప్రకరోద క్రీడరతిభీ నిర్బంధదా మానసం. ఏ వా ఇస్త్రియ మాయనేక వివిధా ధర్మేద చేష్టాం బహుం అరక్షాం ప్రకరోద విఘ్న కురుదా ముఖు ప్రజేత్సూరతా. అంటే ఎప్పుడూ కూడా సంగీతాన్ని విడిచిపెట్టకూడదని అంతఃపురంలోని యువతీ జనానికి రాజాజ్ఞ ఇచ్చాడు. అనేకమైన క్రీడలతోనూ వినోదాలతోనూ రాజకుమారుని మనస్సును అరికట్టవలసినదని వారిని మహారాజు కోరాడు. అనేకములైన స్త్రీమాయలను చూపి అతనిని వశం చేసుకోవలెనని, రాజకుమారుణ్ణి రక్షిస్తూ అతడు సన్యాసం స్వీకరించడానికి విఘ్నాలు కలిగించవలెనని శుద్ధోదనుడు కోరాడు.